ఆ సమయంలో ఆయన చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే రామారావు గారు నేను ఒకే సమయంలో వచ్చాం చిరంజీవి ఆయన మంచి అందగాడు ఆజానుబాహుడు మంచి ముఖవర్చస్తున్నవాడు అలాంటి స్ఫురద్రూపి ముందు నన్ను నేను చూసుకుంటే ఒకసారి నాకు ఇన్ఫిరటిక్ కాంప్లెక్స్ వచ్చేది అది ఒకసారి ఆయనతో కలిసి మేము పద్నాలుగు సినిమాల దాకా చేసాం చిన్న చిన్న ఆ టైంలో నేను నన్ను నేను నిలదొక్కుకోవడానికి నన్ను పెపప్ చేసుకోవడానికి నన్ను సమాయత్తం చేసుకోవడానికి నేను ఏం తక్కువ కాదు అని అనిపించుకోవడానికి అద్దం ముందు నిలబడి నేను అనుకునేవాడిని ఆయన ఆజానుభావాడు నేను ఇంతే కానీ మానసికంగా నేను చాలా అని అలా అనేవాడిని అది ఒక స్టైల్ అయిపోయింది ఒక ఇదే అలాగే నాకు ఈ కన్ను కొంచెం డ్రూప్ అవుతుంది కొంచెం ఇలా దాన్ని కాదు ఇలా పైకి లేపేవాడిని అది నాగేశ్వరరావు స్టైల్ అయింది అంటూ ఆయనలో ఉండే బలహీనతను గుర్తించి అవి తనకు అడ్వాంటేజ్గా మార్చుకుని అది ఆ స్టైల్ ఆయన నాగేశ్వరరావు గారి స్టైల్ అంటూ ఆయన ఎగ్జిబిట్ చేశారంటే కనుక ప్రతి ఒక్కరికి వాళ్ళ బలాలు తెలియకపోవచ్చు కానీ బలహీనతలు తెలిసి ఆ బలహీనతని బలాలుగా మార్చుకోవటం అనేది మాత్రం గొప్ప విషయం అది నాకు అక్కడ నాయు నేను తెలుసుకున్నాను ఇట్లా ఎన్నో ఆయన గంభీరమైన వాయిస్ ఉంటుంది నాది కొంచెం పిల్లగా ఉంటుంది దానికి తక్కువగా అంటానుకో ఏ అని బేసు కలిపి మాట్లాడేవాడిని జనాలకు బ్రహ్మాండంగా ఉండేది అని అట్లాగా ఆయన నుంచి ప్రజలు బలహీనత లేనట్టు ఆ యాక్టర్ ఎవరు లేరు నాలో ఇన్ని బలహీనతలు ఉంటాయి బట్ యాక్టింగ్ సైజ్ దాంట్లో అన్ని ఎలా అధిగమించాలంటే దాంట్లో నిరంతరం ఒక ఎక్సర్సైజ్ చేస్తుంటూ మనం మనం ఎలాగా ఎవాల్వ్ అవ్వాలి మనం మనం ఎట్లాగా మనం అభిమానం సంపాదించుకోవాలి అనే దాని నిరంతరం మనం ప్రయత్నిస్తే కనుక పైకి రానటువంటి వ్యక్తే ఉండరు అందుకని మన బలాల కంటే కూడా మన బలహీనత గుర్తించడం అనేది అత్యంత ఆవశ్యకత అది అత్యంత అవసరం దాన్ని ఎలా అధిగమించాలన్నది ఆ తర్వాత ప్రక్రియ అలాగా నాగేశ్వరరావు గారితో రామారావు గారితో నేను జీవితంలో ఎన్నో నేర్చుకున్నాను అండ్ నా అదృష్టం ఏంటంటే అలాంటి మహానుభావులు చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారు ఆ రోజుల్లోనే అలాంటి వారితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది నాకు దొరికిన అత్యద్భుతమైన అవకాశం